దేవుడు అన్ని రకాల బంధాలు సృష్టిస్తాడు. భార్య భర్తల బంధం, బావమరుదుల బంధం, అత్తాకోడలు, ఆడపడుచులు, బావమరుదులు, అన్నదమ్ములు, అక్క చెల్లెలు, చెల్లెలు అన్న చెల్లెలు, రకరకాల బంధాలు సృష్టిస్తాడు. కానీ మనిషికి ఒక బంధం ఉంటుంది, అదే స్నేహ బంధం. ఈ లోకంలో కొంతమంది బంధాలు ఉండవచ్చు, ఉండకపోవచ్చు. కానీ స్నేహ బంధాన్ని మన మనసు విప్పి మాట్లాడే ఒక మనిషి, స్నేహంగా మాట్లాడే మన బాధలు చెప్పుకోవడానికి ఒక మనిషి ఉంటాడండి. ఆ బంధం ఇంకేది కాదండి, స్నేహ బంధం. అలాగే అందరికీ కాదండి, నమ్మకమైన మనిషి మాత్రమే నమ్మకమైన స్నేహంగా బంధంగా ఉండి నమ్మకంగా ప్రేమను బంధాలు అన్నీ తెలుసుకుని మన కష్టాలు ఉన్నప్పుడు వచ్చేవాడు, సుఖాలు వచ్చినప్పుడు ఉండేవాడే అండి స్నేహబంధం. అది ఉంటాడు మనిషి, ప్రతి మనిషి అర్థం చేసుకుంటే అది నిలబెట్టుకోవాలండి. ఏమంటారు? నమస్తే అండి. ఈ రోజుల్లో చాలామంది పెన్ను చాలా ముఖ్యమైనదండి. ఎందుకంటే ఈ పెన్ను వల్లే మన జీవితాన్ని మారుతుంది. 34.5 వస్తే పాస్ అవుతాం, ఈ 34 వస్తే ఫెయిల్ అవుతాం. ఈ పెన్నుతోనే మన జీవితాన్ని మార్చుకుంటుంది. ఈ పెన్ను మనము రెస్పెక్ట్ ఇవ్వాలి. చాలామంది ఇలా పెడతాడు, కొంతమంది ఇలా పెడతాడు, కొంతమంది ఇలా వాడతాడు, కొంతమంది ఇలా పెడతారు. ఎక్కడ తీసిన పెన్ను అక్కడే ఇలా పెట్టాలి. చాలామంది ఇంట్లోని ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తుంటారు, క్యాప్ ఉండదు, ఈటీ ఉండదు, ఇలా పెడతారు, ఇంటికి ఎక్కేస్తుంది. మనం కానీ పెన్నుకి రెస్పెక్ట్ ఇవ్వాలి. ఇది ఎంత విలువిస్తే అంత మన జీవితం కూడా చాలా బాగుంటుందండి. పెన్నుకి విలువ ఇవ్వండి, ఎలా పడితే వాడకండి, నీట్గా పెట్టండి. ఏమంటారు? అంతే కదా. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.
నమస్తే అండి. అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అండి. అందరికీ కొంతమందికి భార్యాభర్త బంధం ఉంటుంది, అన్నా చెల్లెలు బంధం ఉంటుంది, బావమరిది బంధం ఉంటుంది. కొంతమందికి బావమరుదులు ఉంటారు, కొంతమంది అక్క చెల్లెలు ఉంటే అక్క ఉంటే చెల్లి ఉండదు, చెల్లి ఉంటే అక్క ఉండదు, తమ్ముడు ఉంటే అన్నయ్య ఉండదు, అన్నీ అలా రకరకాల బంధాలు ఉంటాయండి. కానీ ఒక ఫ్రెండ్షిప్ మాత్రం ప్రతి మనిషికి ఒక ఫ్రెండ్ ఉంటుందండి. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఉంటారు. అలాంటి రోజే ఈరోజు హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. ఆగస్ట్ నెల మొదటి వారంలో ఎప్పుడు వస్తుందండి, మొదటి ఆదివారం ఫ్రెండ్షిప్ డే. కాకులు కూడా ఫ్రెండ్స్ ఉంటాయండి. కాకికి గోరింక, గోరింకకి ఈ చెట్టు, ప్రకృతి ఒక ఏమంటారండి. Happy friendship day. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. Happy friendship day to all. ఫ్రెండ్స్ని మాత్రం ఎప్పుడు నమ్మిన వాళ్ళు మాత్రం మోసం చేయకండి. ఫ్రెండ్స్ మించిన బంధం ఎక్కడ ఉండదు. నమ్మితే మాత్రం ఫ్రెండ్షిప్ బంధం విలువైనది.
దేవుడు అన్ని రకాల బంధాలు సృష్టిస్తాడు. భార్య భర్తల బంధం, బావమరుదుల బంధం, అత్త కోడలు, ఆడపడుచులు, బావమరుదులు, అన్నదమ్ములు, అక్క చెల్లెలు, చెల్లెలు అన్న చెల్లెలు, రకరకాల బంధాలు సృష్టిస్తాడు. కానీ మనిషికి ఒక బంధం ఉంటుంది, అదే స్నేహ బంధం. ఈ లోకంలో కొంతమంది బంధాలు ఉండవచ్చు, ఉండకపోవచ్చు. కానీ స్నేహ బంధాన్ని మన మనసు విప్పి మాట్లాడే ఒక మనిషి, స్నేహంగా మాట్లాడే మన బాధలు చెప్పుకోవడానికి ఒక మనిషి ఉంటాడండి. ఆ బంధం ఇంకేది కాదండి, స్నేహ బంధం. అలాగే అందరికీ కాదండి, నమ్మకమైన మనిషి మాత్రమే నమ్మకమైన స్నేహంగా బంధంగా ఉండి నమ్మకంగా ప్రేమను బంధాలు అన్నీ తెలుసుకుని మన కష్టాలు ఉన్నప్పుడు వచ్చేవాడు, సుఖాలు వచ్చి ఉండేవాడే అండి స్నేహబంధం. అది ఉంటే మనిషి ప్రతి మనిషి అర్థం చేసుకుంటే అది నిలబెట్టుకోవాలండి. ఏమంటాడు?
ఈ తల్లిదండ్రులు మనకి ఇది ఇవ్వలేదు, ఆస్తి నాకు ఇవ్వలేదు, మా పిన్ని మా కొడుక్కి ఇంత ఇంత ఆస్తి ఇచ్చేసాడు, మా చెల్లెలికి మా అక్కకి ఇంత అంత ఆస్తి తనకి ఇచ్చేసాడు అని చాలామంది బాధపడుతూ ఉంటారు. కానీ మన తల్లిదండ్రులు మనకి అసలైన ఆస్తి ఏమిటో తెలుసా? మనకి చదువు ఇవ్వడం, మనకి ప్రేమగా ఆత్మీయతగా చూసుకోవడమే పెద్ద ఆస్తి అండి. చాలామంది నాకు ఈ తల్లిదండ్రులు నాకు ఇవ్వలేదు, ఇచ్చేయండి. మా తమ్ముడికి ఏమొచ్చి 7 వారాల నగలు, నాకు ఏమొచ్చి 2 వారాల నగలు, నాకు ఏమొచ్చి 2 సెంటు స్థలం, నాకు 1 సెంటు స్థలం ఇచ్చారు అంటూ ఉంటారు. కానీ అది కాదండి, మనకి ఆత్మీయతగా చక్కగా చదువు నేర్పించి చక్కని సంస్కారము విలువ నేర్పిస్తే అది మనకి అసలైన ఆస్తి అండి. ఒక దగ్గర మన చేయి చాపకుండా మనల్ని ప్రేమగా చూసుకుని ఆత్మీయ ప్రేమ చూసుకునే అసలైన ప్రేమ, అది ఉన్నవాడి నిజమైన ఆస్తి పరుడు.
దేవుడు అన్ని రకాల బంధాలు సృష్టిస్తాడు. భార్య భర్తల బంధం, బావమరుదుల బంధం, అత్త కోడలు, ఆడపడుచులు, బావమరుదులు, అన్నదమ్ములు, అక్క చెల్లెలు, చెల్లెలు అన్న చెల్లెలు, రకరకాల బంధాలు సృష్టిస్తాడు. కానీ మనిషికి ఒక బంధం ఉంటుంది, అదే స్నేహ బంధం. ఈ లోకంలో కొంతమంది బంధాలు ఉండవచ్చు, ఉండకపోవచ్చు. కానీ స్నేహ బంధాన్ని మన మనసు విప్పి మాట్లాడే ఒక మనిషి, స్నేహంగా మాట్లాడే మన బాధలు చెప్పుకోవడానికి ఒక మనిషి ఉంటాడండి. ఆ బంధం ఇంకేది కాదండి, స్నేహ బంధం. అలాగే అందరికీ కాదండి, నమ్మకమైన మనిషి మాత్రమే నమ్మకమైన స్నేహంగా బంధంగా ఉండి నమ్మకంగా ప్రేమను బంధాలు అన్నీ తెలుసుకుని మన కష్టాలు ఉన్నప్పుడు వచ్చేవాడు, సుఖాలు వచ్చి ఉండేవాడే అండి స్నేహబంధం. అది ఉంటే మనిషి ప్రతి మనిషి అర్థం చేసుకుంటే అది నిలబెట్టుకోవాలండి. ఏమంటాడు?
నమస్తే అండి. ఈ రోజుల్లో చాలామంది పెన్ను చాలా ముఖ్యమైనదండి. ఎందుకంటే ఈ పెన్ను వల్లే మన జీవితాన్ని మారుతుంది. 34.5 వస్తే పాస్ అవుతాం, ఈ 34 వస్తే ఫెయిల్ అవుతాం. ఈ పెన్నుతోనే మన జీవితాన్ని మార్చుకుంటుంది. ఈ పెన్ను మనము రెస్పెక్ట్ ఇవ్వాలి. చాలామంది ఇలా పెడతారు, కొంతమంది ఇలా పెడతారు, కొంతమంది ఇలా వాడతారు, కొంతమంది ఇలా పెడతారు. ఎక్కడ తీసిన పెన్ను అక్కడే ఇలా పెట్టాలి. చాలామంది ఇంట్లోని ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తుంటారు, క్యాప్ ఉండదు, ఈటి ఉండదు, ఇలా పెడతారు, ఇంటికి ఎక్కేస్తుంది. మనం కానీ పెన్నుకి రెస్పెక్ట్ ఇవ్వాలి. ఇది ఎంత విలువిస్తే అంత మన జీవితం కూడా చాలా బాగుంటుందండి. పెన్నుకి విలువ ఇవ్వండి, ఎలా పెడితే వాడకండి, నీట్గా పెట్టండి. ఏమంటారు? అంతే కదా. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి. నమస్తే అండి. అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అండి. అందరికీ కొంతమందికి భార్యాభర్త బంధం ఉంటుంది, అన్నా చెల్లె బంధం ఉంటుంది, బావమరిది బంధం ఉంటుంది. కొంతమందికి బావమరుదులు ఉంటారు, కొంతమంది అక్క చెల్లి ఉంటే అక్క ఉంటే చెల్లి ఉండదు, చెల్లి ఉంటే అక్క ఉండదు, తమ్ముడు ఉంటే అన్నయ్య ఉండదు, అన్నీ అలా రకరకాల బంధాలు ఉంటాయండి. కానీ ఒక ఫ్రెండ్షిప్ మాత్రం ప్రతి మనిషికి ఒక ఫ్రెండ్ ఉంటుందండి. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఉంటారు. అలాంటి రోజే ఈరోజు హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. ఆగస్ట్ నెల మొదటి వారంలోనే ఎప్పుడు వస్తుందండి, మొదటి ఆదివారం ఫ్రెండ్షిప్ డే. కాకులు కూడా ఫ్రెండ్స్ ఉంటాయండి. కాకికి గోరింక, గోరింకకి ఈ చెట్టు ప్రకృతి ఒక ఏమంటారండి. Happy friendship day. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. Happy friendship day to all. ఫ్రెండ్స్ని మాత్రం ఎప్పుడు నమ్మిన వాళ్ళు మాత్రం మోసం చేయకండి. ఫ్రెండ్స్ మించిన బంధం ఎక్కడ ఉండదు. నమ్మితే మాత్రం ఫ్రెండ్షిప్ బంధం విలువైనది.